నెక్స్ట్ ఫ్రేజ్ వచ్చేసి descent with modification. This is the easiest of all to understand. Okay, చాలా సింపుల్ కాన్సెప్ట్ ఇది. ఒక అమ్మ నాన్నకి పుట్టిన పిల్లలు జిరాక్స్ కాపీ అమ్మలాగానో నాన్నలాగానో ఉండరు, రైట్? కొన్ని తేడాలు ఉంటాయి కదా, అంతే. That is descent with modification, nothing special. ఒక జంటకి పుట్టిన బిడ్డ ఎగ్జాక్ట్గా తల్లి పోలిక కానీ తండ్రి పోలిక కానీ ఉండటం జరగదు. పోలికలు చాలా దగ్గరగా ఉన్నా సరే ఏదో ఒక చిన్న తేడా ఉంటూనే ఉంటుంది. ఈ కాన్సెప్ట్ ఎంత సింపుల్గా ఉందో అంత ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి ఇది, డిసెంట్ విత్ మోడిఫికేషన్. ఈ కాన్సెప్ట్ని మళ్ళీ మనం కలుస్తాం ఫ్యూచర్ ఎపిసోడ్లో తప్పనిసరిగా. Remember this, descent with modification. Next ఒక చిన్న స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ ఏంటంటే minor changes causing massive changes over evolutionary time. Okay, minor changes causing massive changes over evolutionary time. ఇప్పుడు ఒక చిన్న మార్పు కొన్ని తరాలు గడిచాక చూస్తే పెద్ద మార్పులాగా కనిపిస్తుంది. సో దీన్ని మనం బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. ఏంటంటే ఇప్పుడు జరిగిన చిన్న మార్పు అంటారు, తరాలు తర్వాత చూస్తే అంటారు. సో ఇది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనం జామెట్రీ హెల్ప్ తీసుకుందాం. ఓకే, ఒక రెండు లైన్స్ సమాంతరంగా ఉన్నాయండి, అంటే ప్యారలల్ లైన్స్ అన్నమాట. ఒకదానికి ఒకటి బాగా దగ్గరగా ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండిట్లో ఒక లైన్ జస్ట్ 1 డిగ్రీ యాంగిల్తో పక్కకు జరిగింది. ఇవి ఇంకా ప్యారలల్ లైన్స్ కావన్నమాట. ఈ పాయింట్ దగ్గర ఈ రెండు లైన్స్ కలిసే ఉన్నాయి, 1 డిగ్రీ యాంగిల్లో విడిపోతున్నాయి. ఓకేనా, 1 డిగ్రీ యాంగిల్. ఇలా 1 డిగ్రీ యాంగిల్లో ఉన్న రెండు లైన్స్ చాలా దూరం వరకు బాగా దగ్గరగానే కనిపిస్తాయి. సో మామూలుగా చూసే వాళ్ళకి ఈ రెండు వేరు వేరు లైన్స్ అన్న ఐడియా ఉండదు. సో కాబట్టి మనం కలర్స్ మార్చి పెట్టుకుందాం. ఓకే, సో దూరం పెరుగుతున్న కొద్దీ ఈ రెండిటికి అంతరం పెరుగుతుందండి. ఈ లైన్స్ మధ్య డిస్టెన్స్ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి సెంటీమీటర్ దగ్గర ఒక తరం అనుకుందాం. ఈ బ్లూ లైన్ నుంచి పుట్టిన ఒకానొక జంతువుకి ఒక చిన్న తేడా ఉంది, అది గ్రీన్ లైన్. ఓకే, ఈ మొదటి సెంటీమీటర్ని మొదటి తరం అనుకుందాం. చాలా చిన్న మార్పు, అసలు ఆ తేడా కనిపెట్టలేనంత మార్పు జరిగింది, అదే మ్యూటేషన్ జరిగింది. రెండవ తరం కూడా చాలా చిన్న మార్పు. ఓకే, ఈ పై లైన్కి కింద లైన్కి అస్సలు తేడా తెలియలేదన్నంత చిన్న మార్పు, రైట్? ఇలా తరం మారుతున్న కొద్దీ ఆ చిన్న మ్యూటేషన్ యొక్క ఎక్స్ప్రెషన్ పెద్దది అవుతూ వస్తుంది. ఇలా క్యాల్కులేట్ చేస్తే 57,000 సెంటీమీటర్ల తరాల తర్వాత ఈ రెండు లైన్ల యొక్క దూరం సుమారుగా 1000 సెంటీమీటర్లు. అంటే minor changes can cause massive changes over evolutionary time.
ఈ ఎగ్జాంపుల్ కొంచెం కన్ఫ్యూజ్ చేసి ఉండొచ్చు. సో ఇంకా క్లియర్గా ఈ విషయం అర్థం కావడానికి మరో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది క్యారమ్ బోర్డ్ ప్లేయర్స్కి బాగా క్లియర్గా అర్థమైపోతుంది. పక్కనే ఉన్న కాయిన్ని పాకెట్లోకి వెయ్యాలంటే పెద్దగా యాంగిల్ని పట్టించుకోకర్లేదు, కానీ దూరంగా ఉన్న కాయిన్ని ఆ పాకెట్లోకి వెయ్యాలంటే యాంగిల్ కొంచెం తేడా వచ్చినా కాయిన్ మిస్ అయిపోతుందండి. మీ చేతి దగ్గర చాలా చిన్న యాంగిల్లో తేడా వస్తే స్ట్రైకర్ అంత దూరం వెళ్ళేసరికి తేడా పెద్దదైపోతుంది, కాయిన్ మిస్ అయిపోతుంది. అంతేగా. మీకు తెలిసిన క్యారమ్స్ ప్లేయర్స్ని అడిగి చూడండి, ఈ విషయం కన్ఫర్మ్ చేస్తారు. సో మరోసారి, minor changes can cause massive changes over evolutionary time. ఇది కూడా పక్కన పెట్టుకుందాం, ఇది తప్పనిసరిగా అవసరం వస్తుంది. This is the corner stone. ఇది one of the most important points. ఇది ఈ స్టేట్మెంట్ మొత్తాన్ని మనం ప్రూవ్ చేయాలి, ఎందుకంటే ఊరికే స్టేట్మెంట్ ఇచ్చేసి నమ్మేయమంటే కుదరదు. ఈ స్టేట్మెంట్ని మరో కలర్ ఇచ్చి పక్కన పెడదాం.